ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు ఏప్రిల్ 1 నుండి అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. గత ఫిబ్రవరిలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ఆయన వివిధ దిగుమతి వస్తువులపై పన్నులు తగ్గిస్తున్నట్లు, ఇవన్నీ కూడా కొత్త మార్గదర్శకాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. వేటి ధరలు తగ్గబోతున్నాయి ఏంటి అనేది ఈ పోస్ట్లో, అంటే దేశంలో ఏ వస్తువులు ధర తగ్గే అవకాశం ఉందనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. దీని ప్రకారం కేంద్ర బడ్జెట్లో సెల్ ఫోన్ బ్యాటరీ మరియు టెలివిజన్లో ఉపయోగించేటువంటి ఓపెన్ సెల్స్ దిగుమతి సుంకాలు తగ్గించారు. దీనివల్ల ఎలక్ట్రానిక్ పరికరాలు, మొబైల్ ఫోన్లు, ఎల్ఈడి, ఎల్సిడి టెలివిజన్ ధరలు అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాలు బ్యాటరీలపైన దిగుమతి సుంకాలు తగ్గించారు. దీనివల్ల ఎలక్ట్రిక్ వాహనాల ధరలు అయితే భారీగా తగ్గబోతున్నాయి అన్నమాట. ఇక బడ్జెట్ ప్రాణాలు రక్షించే మందులపైన కూడా ప్రాథమిక కస్టమ్స్ సుంకాన్ని తగ్గించింది. దీనివల్ల ఆ మందుల ధరలు తగ్గే అవకాశం ఉంది. వైద్య పరికరాలు, క్యాన్సర్ మందులు సహా అనేక ఇతర ఉత్పత్తులపైన పన్నులు తగ్గించబడ్డాయి. బంగారం, వెండి, దుస్తుల ధరలు కూడా తగ్గే అవకాశం అయితే ఉంది.